నమస్తే. ఈరోజు మా అల్లుడు గారు కంట్రీ చికెన్ తీసుకొచ్చారు. ఒక నాలుగైదు కోళ్ళు తీసుకొచ్చుకొని వీళ్ళు ఇలాగ కాల్చి ముక్కలు కట్ చేసి ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకుంటారు. ఒక టూ త్రీ వీక్స్కి సరిపడా ఉంటాయన్నమాట. వీళ్ళు ఎక్కువ కంట్రీ చికెన్ తినడానికే ఇష్టపడతారు వీళ్ళు, అందుకని కంట్రీ చికెన్ ఎక్కువ తెస్తారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు అక్కడే మొత్తం డ్రెస్సింగ్ చేసి ఇచ్చేస్తారు కదా. ఇప్పుడు ఆ చికెన్కి కాస్త పసుపు రాసి ఇలాగా స్టవ్ మీద కాల్చేస్తారనమాట. కాల్చేసి ముక్కలు కట్ చేసేసుకుంటారు. ఇదిగోండి అలా కట్ చేసిన ముక్కలు ఇవి. ముక్కలకి ఉప్పు, కారం, నూనె, పెరుగు అన్నీ వేసి మ్యారినేట్ చేసి మనకు నచ్చినట్టు ఎలా కర్రీ చేసుకుంటాం అలా చేసేసుకొని బిర్యానీ అయితే బిర్యానీ, వడలు అయితే వడలు, గారెలతోటి తింటుంటే సూపర్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటున్నాయి ఈ కంట్రీ చికెన్ కూడాను. తొందరగానే బాగానే ఎక్కువ టైం తీసుకోవట్లేదు, చక్కగా ఫాస్ట్గానే కుక్ అయిపోతున్నాయి. చక్కగా కొవ్వుతో కూడా ఉండి చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.